ఓం శ్రీ మాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఇప్పుడు తెలియచేసేది కార్తీక పురాణంలో ఐదవ అధ్యాయము, కిరాత మూషికములు మోక్షము నందుట. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో స్నాన దాన పూజానంతరము శివాలయమందు గాని విష్ణాలయమందు గాని శ్రీమద్ భగవద్గీతా పారాయణము తప్పక చేయవలేను. అట్లు చేసిన వారి సర్వ పాపములు నివృత్తి అగును. ఈ కార్తీక మాసములో కరవీర పుష్పములు శివకేశవులకు సమర్పించిన వారు వైకుంఠమునకు వెడుదురు. భగవద్గీత కొంతవరకు పఠించిన వారికి విష్ణులోకం ప్రాప్తించును. కడకు శ్లోకమునొక్క పాదమైనను కంఠస్థమునరించిన ఎడల విష్ణు సాన్నిధ్యం పొందుదురు. కార్తీక మాసంలో పెద్ద ఉసిరికాయలో నిండి ఉన్న ఉసిరి చెట్టు క్రింద యథోచితంగా పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడను భుజించవలేను. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు క్రిందనే భోజనం పెట్టి దక్షిణ తాంబూలములతో సత్కరించి నమస్కరించవలెను. వీరిని బట్టి ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపం చేయవలేను. ఈ విధంగా చేసిన బ్రాహ్మణ పుత్రునకు నీచ జన్మము పోయి నిజరూపము కలిగెనని వశిష్ఠులు చెప్పిరి. అది విని జనకరాజు, మునివర్య, ఆ బ్రాహ్మణ యువకునకు నీచ జన్మ మేల కలిగెను, దానిగల కారణమేమి అని ప్రశ్నించగా వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పనారంభించితిరి. రాజా, కావేరీ తీరమందొక పల్లె గ్రామమున దేవశర్మ అను బ్రాహ్మణుడు కలడు. అతనికి ఒక పుత్రుడు కలడు. వాని పేరు శివశర్మ. శివశర్మ చిన్నతనము నుండి భయభక్తులు లేక అతి గారాబముతో పెరుగుట వలన నీచ సహవాసములు చేసి దురాచారపరుడై మెరుగుచుండెను. అతని దురాచారమును చూసి ఒకనాతడి తండ్రి కుమారుని పిలిచి, బిడ్డ, నీ దురాచారముల కంతు లేకుండా ఉండెను. నీ గురించి ప్రజలు పలు విధములుగా చెప్పుకొనుచున్నారు. నిన్ను నిలదీసి అడుగుచున్నారు. నీ వల్ల కలుగు నిందలకు సిగ్గుపడుచు నలుగురిలో తిరగలేకపోవుచున్నాను. కావున నీవు కార్తీక మాసంలో నదిలో స్నానం చేసి శివకేశవులను స్మరించి సాయంకాల సమయంలో దేవాలయంలో దీపారాధన చేసిన ఎడల నీవు చేసిన పాపములు తొలగటయే కాక నీకు మోక్ష ప్రాప్తి కూడా కలుగును. కాన నీవు అటుల చేయుము అని బోధించెను. అంతటి కుమారుడు, తండ్రి, స్నానము చేయుట వంటి మురికిపోవు మాత్రమే కాని వేరు కాదు. స్నానం చేసి పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపించునా? దేవాలయంలో దీపములు వెలిగించిన లాభమేమి? ఇంటిలో వాటిని పెట్టుట మంచిది కాదా అని వ్యతిరేకార్థంలో పెడసరంగా సమాధానమిచ్చెను. కుమారుని సమాధానము విని, తండ్రి, ఓరి నీచుడా, కార్తీక మాస ఫలమునంత చులకనగా చూస్తున్నావు. కాన నీవు అడవిలో రావి చెట్టు తొర్రయందు ఎలుక రూపంలో బ్రతికిదేవు కాక అని కుమారుడి శపించెను. ఆ శాపముతో కుమారుడగు శివశర్మకు జ్ఞానోదయమై భయపడి తండ్రి పాదములపై పడి, తండ్రి క్షమింపుము, అజ్ఞానాంధకారములో పడి దైవమును దైవ కార్యములను ఎంత చులకన చేసి చేసి వాటి ప్రభావములను గ్రహింపలేకపోతుని. ఇప్పుడు నాకు పశ్చాత్తాపము కలిగినది. నాక శాప విమోచనం ఎప్పు ఎప్పుడు ఏ విధంగా కలుగునో దానికి తరుణోపాయము ఏమైనా ఉంటే వివరింపుము అని చెప్పి ప్రాధేయపడెను. అంతటా తండ్రి, బిడ్డ, నా శాపమును అనుభవించుచు మూషికమువై పడి ఉండగా నీవెప్పుడు కార్తీక మహత్యమును వినగలవో అప్పుడు నీకు పూర్వదేహ స్థితి కలిగి ముక్తి నొందెదవు అని కుమారుని ఊరడించెను. వెంటనే శివకర్మ ఎలుక రూపము పొంది అడవికి పోయి ఒక చెట్టు తొర్రలో నివసించుచు ఫలములను తినుచు జీవించుచుండెను. ఆ అడవి కావేరీ నదీ తీరమునకు సమీపమున ఉండుటచే స్నానార్థమై నదికి వెళ్ళువారు అక్కడ ఉన్న పెద్ద వటవృక్షము నీడను కొంతసేపు విశ్రమించి లోకాభిరామాయణము చర్చించుకొనుచు నదికి వెళ్ళుచుండెడి వారు. ఇట్లు కొంతకాలమైన తర్వాత కార్తీక మాసంలో ఒక రోజున మహర్షి యొక్క విశ్వామిత్రుల వారు శిష్య సమేతముగా కావేరీ నదుల స్నానార్థమై బయలుదేరినారు. అట్లు బయలుదేరి ప్రయాణపు బడలిక చేత మూషికము ఉన్న ఆ వటవృక్షం కింద విశ్రమించి తర్వాత నదికి పోయి స్నానము చేసి మరలా ఆ వటవృక్షం క్రిందకు వచ్చి శిష్యులకు కార్తీక పురాణమును వినిపించుచుండిరి. ఈలోగా చెట్టు తొర్రలో నివసించుచున్న మూషికము వీరి దగ్గరనున్న పూజాద్రవ్యముల్లో ఏదైనా తినే వస్తువును దొరుకుతుందేమోనని బయటకు వచ్చి చెట్టు మొదట నక్కి ఉండెను. అంతలో ఒక కిరాతకుడు వీరి జాడ తెలుసుకొని వీరి బాటసారుడై ఉండురు. వీరి వద్దనున్న ధనం అపహరించవచ్చునని దుర్భిత్తుతో వారి కడకు వచ్చి చూడగా వారందరూ మునీశ్వరుని వలె వారిని చూడగానే అతని మనస్సు మారిపోయింది. వారికి నమస్కరించి, మహానుభావ, తమరు ఎవరు, ఎందుండి వచ్చింది? మీ దివ్య దర్శనంతో నా మనస్సులో చెప్పరాని ఆనందము కలుగుచున్నది కాన వివరింపుడు అని ప్రార్థించెను. అంత విశ్వామిత్రుల వారు, ఓయి కిరాతక, మేము కావేరీ నది స్నానార్థమై ఈ ప్రాంతమునకు వచ్చితిమి. స్నానం ఆచరించి కార్తీక పురాణమును పఠించుచున్నాము. నీవును ఇచ్చట కూర్చుండి సావధానుడై ఆలకింపుము అని చెప్పిరి. అటుల కిరాతకుడు కార్తీక మహత్యమును శ్రద్ధగా ఆలోచించుచుండగా తన వెనుకటి జన్మ వృత్తాంతమంతయు జ్ఞాపకమునకు వచ్చి పురాణ శ్రవణానంతరము వారికి ప్రణమిల్లి తన పల్లెకు పోయెను. అటులనే ఆహారమునకై చెట్టు మొదట దాగి ఉన్న పురాణమంతయు వినుచుండిన ఎలుక కూడా తన వెనుకటి బ్రాహ్మణ రూపంలో పొంది, మునివర్య ధన్యోస్మి, తమ దయవలన నేను కూడా ఈ మూషిక రూపము నుండి విముక్తుడనైతిని అని తన వృత్తాంతమంతయు వెడలిపోయిను. కనుక ఓ జనక, ఇహములో సిరి సంపదలు పరలోకమున మోక్షము కోరువారు ఈ కార్తీక పురాణమును చదువుట ఇతరులకు వినిపించవలెను. ఐదవ అధ్యాయము ఈ కార్తీక పురాణంలో ఐదవ అధ్యాయము సమాప్తము. రేపు ఆరవ అధ్యాయము.